ఆయన మనకి, నేనైతే ఆటో నడుపుతాను సార్. నేను రోడ్లు చాలా వరస్ట్గా ఉన్నాయి.
రోడ్లు
చాలా దారుణంగా ఉన్నాయి. మాకు అంకంపాలు, నారికడమిల్లి ఇవన్నీ మీరు రండి సార్, నేను తీసుకెళ్తాను అవసరమైతే.
తెలుసండి, నాకు తెలుసు, నేను వచ్చాను.
చాలా దారుణంగా, చాలా వరస్ట్గా ఉన్నాయి. అది కాకుండానే చాలా జనాలు కూడా విచ్చలవిడిగానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు. రోడ్ల కోసం అడిగేవాడు ఉండడు. మా ప్రెసిడెంట్ మట్టుకు మా ప్రెసిడెంట్ గట అసలు ఇది అనడానికి చెప్పడానికి గట ఎవరు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడేది ఏమీ లేదు. అప్పుడు ఆ ఎలక్షన్ టైంలో వచ్చారు. ఈ 5 సంవత్సరాల వరకు ఇప్పుడు వచ్చి మా ఊర్లో అడిగట్లేదు. రోడ్లు ఇవన్నీ చాలా దారుణం. రూపాయి ఇస్తుంటే 10 రూపాయలు తీసేసుకుంటున్నారు.
వాహన మిత్ర కూడా వేస్తున్నట్టున్నారు, కానీ అవి మాత్రం అదే రోడ్లు బాగోక వాటికి పెట్టుబడే పెట్టుకోవాల్సి వస్తున్నారు.
వేస్తున్నారన్న దొరికి రోడ్లు బాగుపడలేదు. మెకానిక్ షెడ్ కాడికి వెళ్తున్నాము, 10 రూపాయలు అయింది 500 అవుతుంది, 500 అయింది 2000 అవుతుంది. రోడ్లు బాగుంటలేదు. 10,000 వేస్తుంటే 30,000 అవుతుంది మాకు ఎక్కడైనా దొరుకుతుంటే. ఇంకెవరు చెప్పుకోవాలన్నా అన్న Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గారు కలిసి ఈసారి కన్ఫామ్గా వస్తారన్న.
వస్తే బాగుపడుతుంది అనుకుంటున్నారు.
కన్ఫామ్గా నేను చెప్తున్నాను కదన్న.
ఏ నియోజకవర్గం అండి మీది? Kothapeta.
Kothapeta నియోజకవర్గం. అవును,
ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ?
మాకు ఇక్కడ బండారు శ్రీనివాస్ గారు, సత్యానందం గారు వీళ్ళిద్దరు అన్నదమ్ములండి.
అవునండి.
కానీ నేనైతే Janasena అండి. కానీ సీని గారు ఇస్తారనుకున్నాం. కానీ మరి Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గారు మేరకు సత్యానందం గారికి ఇచ్చారు.
సత్యానందరావు గారికి ఇచ్చారు.
కానీ ఎవరు ఏదైనా కానీ ఇక్కడ మాత్రం ఎవరు నిలబెట్టినా కన్ఫర్మ్ అది సార్.
అంటే Janasena వాళ్ళు అందరూ పూర్తి స్థాయిలో సత్యానందరావు గారు చేస్తారా, లేదంటే ఏమన్నా సీన్ గారికి ఇవ్వలేదు అని ఏమన్నా బాధ ఏమన్నా చూపిస్తారా ఓటు రూపంలో?
అంటే సత్యానందం గారు అంటే ఆయన సీనియర్, ఆయన 2 టర్మ్లో ఓడిపోయి ఉన్నాయి, ఎమ్మెల్యే కింద చేసి తర్వాత ఓడిపోయి ఉన్నారు.
ఎమ్మెల్యేగా అంతకుముందు చేశారు, 2 సార్లు ఓడిపోయారు.
కానీ ఏంటంటే సీని గారు ప్రజల్లోకి వచ్చి ప్రతి కార్యక్రమంకి అటెండ్ అయ్యి అయ్యింది బాగా జోష్. ఇంతకుముందు కంట ఇప్పుడు ఓటింగ్ శాతం కూడా పెరిగింది. కానీ మరి హైకమాండ్ బట్టి ముందుకెళ్తున్నారు కాబట్టి దాని ప్రకారంగా సత్యానంద గారికి ఇస్తారు. 4-5 రోజుల నుంచి చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా కానీ సత్యానందం గారికి సపోర్ట్ చేస్తారు.
చేస్తారా?
నాకు తెలిసి సత్యానంద గారికి సపోర్ట్ చేస్తారు.
ఓకే.
కన్ఫామ్గా ఇక్కడ tdp Janasena అభ్యర్థి గెలుస్తారు కన్ఫర్మ్ అన్న.
గెలుస్తారంటారు. మరి జగ్గిరెడ్డి గారు కొంచెం పవర్ఫుల్ వ్యక్తి, కొంచెం గట్టిగానే పెద్ద నాయకుడు అని చెప్తుంటారు.
జగ్గిరెడ్డి గారు పవర్ఫుల్ అంటే వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివారు, ఇంతకుముందు ఆయన ఇప్పుడైనా. కానీ ఏంటంటే
పార్టీ మైనస్ అయిపోద్ది అంటారా?
అవును సార్, అవును. కానీ కొన్ని కొన్ని చోట్ల మీకు తెలియదేముంది సార్, ఇప్పుడు పథకాలన్నీ జగన్ గారు వేస్తున్నారు, అవన్నీ వస్తున్నాయి. కానీ ఏంటంటే నెగిటివ్ ఏంటంటే ఎంత మంచి ఉందో అంత చెడు ఉంది. ఇది వాస్తవం సార్ ఇది. ఎందుకంటే ఒక సామాన్యుడిగా ఆటో నడుపుతున్నాను, వాడపల్లి రకరకాల జనం అలా వస్తున్నారు. ప్రతి ఒక్కరు నా ఆటో ఎక్కుతారు, దిగుతారు. ప్రతి ఒక్కరి నుంచి వచ్చే సమాధానం, మా నియోజకవర్గం నుంచి వచ్చే సమాధానం ఇదే సార్. అది
ఏమి అదే పథకాలు ఇస్తున్నారు కానీ ఏదో రకంగా లాగేస్తున్నారు.
ఎక్కడ చూసినా ఒకటి 10 రూపాయలు ఇస్తుంటే 20 రూపాయలు లాక్కుంటున్నారు. అది అభివృద్ధి. అది పథకాలు కాదు, అభివృద్ధి. అది రోడ్లు ఇవి చాలా కరెంటు బిల్లులు ఇవన్నీ మైనస్ సార్ మాకు.